Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానము నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము ఇరవై వచనము. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును గనక ఆయన దాసులమైన మేము కట్టు కట్టుటకు పూనుకొనుచున్నాము. చూడండి, ఇక్కడ మనం చూసిన నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచనంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఏమనగా, మరి నెహెమ్యా షూషను కోటలో ఉన్నప్పుడు మరి ఆయన యొద్దకు తన యొక్క దేశం నుంచి అనగా మరి యెరూషలేములో నుంచి కొంతమంది పెద్దలు ఆయన దగ్గరికి రావటం జరిగింది. వచ్చినప్పుడు వారిని వారి యొక్క గ్రామాన్ని, వారి యొక్క ప్రాంతం యొక్క యోగక్షేమాలు నెహెమ్యా అడిగినప్పుడు వారు ఆ సమాధులు కలిగి ఆ పితరుల యొక్క సమాధులు కలిగినటువంటి ఆ పట్టణము, గొప్ప ప్రఖ్యాతి కలిగినటువంటి ఆ పట్టణము మరి పాడైపోయిన రీతిగాను, అలాగే ఆ గోడలన్నీ కూల్చబడిన రీతిగాను, వాటి యొక్క గుమ్మములన్నీ కూడా కాల్చబడిన రీతిగాను ఉన్నాయని నెహమ్యాకి చెప్పినప్పుడు నెహెమ్యా దాన్ని బట్టి, ఆ వార్త విన్న దాన్ని బట్టి ఎంతో తన హృదయంలో కలత చెంది దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం జరిగింది. దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు రాజు తన మనవి ఆలకించే విధంగా దేవుడు సహాయం చేశారు. అయితే రాజు యొక్క మరి ఆజ్ఞ ప్రకారంగా రాజు యొక్క మనవి, రాజుకి తన మనవి చేసిన తర్వాత ఆ నెహెమ్యా ఆ ప్రాంతం నుంచి బయలుదేరి యెరూషలేముకు రావటానికి దేవుడు సహాయం చేశాడు. అయితే యెరూషలేములోకి వచ్చి యెరూషలేము యొక్క గోడలను మళ్ళీ తిరిగి పునరుద్ధరించడానికి వారు సిద్ధపడుతున్నప్పుడు, పునరుద్ధరిస్తున్నప్పుడు అక్కడ అంతవరకు యెరూషలేములోంచి దోసుకుని పోతున్నటువంటి యెరూషలేములో కొంత మరి ఆ యొక్క మిగిలిన ప్రజలను, అక్కడ ఉన్నటువంటి కొంత సొత్తుని కూడా కొంతమంది వ్యాపారస్తులు, కొంతమంది వ్యక్తులు దాన్ని దోసుకుపోయే స్థితిలో ఉన్నారు. అయితే ఎవరైతే ఆ విధంగా మరి ఆ ప్రాంతానికి చేటు చేసేవారుగా, కీడు చేసేవారుగా ఉన్నారో వాళ్ళు నెహమ్యాని మరి భయపెట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ విధంగా ప్రయత్నం చేసినప్పుడు నెహెమ్యా విశ్వాసముతో, దేవుని యందు విశ్వాసముతో, నమ్మకంతో ఒక మాటను ప్రకటించాడు. అక్కడ ఏంటి ఆ మాట అంటే కనుక, ఆకాశమందు నివాసి అయిన దేవుడే మా యత్నము సఫలము చేయును గనక మేము ఈ పని చేయటానికి పూనుకుని ఉన్నాం, ఈ గోడలు కట్టడానికి మేము పూనుకుని ఉన్నాం అని చెప్పి చెప్పాడు. చూడండి ప్రియ దేవుని సంగమా, నెహమ్యాకి దేవుడు అక్కడ తోడుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే కనుక, నెహెమ్యా తలంచినటువంటి పని అది దేవునికి ఇష్టమైన పని, అది దేవునికి దేవుని చిత్తమైన పని. ఎందుకనగా యెరూషలేమా నీ క్షేమం కొరకు ప్రార్థన చేయవాడు వర్ధిల్లదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. దేవుని యొక్క సంఘము కొరకు, దేవుని యొక్క పని కొరకు, దేవుని యొక్క ఆలోచన కొరకు, దేవుని యొక్క చిత్తం కొరకు ఏ వ్యక్తి అయితే నిలబడతాడో ఆ వ్యక్తి కొరకు దేవుడు తప్పనిసరిగా తనతో పాటు నిలబడతాడు. చూడండి, జెరుబ్బాబెలు అనేటువంటి ఒక వ్యక్తి మరి జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయాన్ని మనం పరిశీలన చేసినప్పుడు దేవుని యొక్క మందిరము కొరకు దేవాలయం కట్టబడుతున్న స్థలంలో నిలబడినప్పుడు గుండు నూలు చేత పట్టుకుని అక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. జెరుబ్బాబెలుతో మాట్లాడుతూ ఉంది. ఆ జెరుబ్బాబెలుకు ఆటంకంగా ఉన్నటువంటి పర్వతంతో మాట్లాడుతూ ఉంది. ఓ పర్వతమా, అల్పమైన దానా, జెరుబ్బాబెలును ఆటంకపరచడానికి నీవే పాటి దానివు, నువ్వు చదునైపోమని. అంటే అక్కడ దేవుని పని చేయడానికి జెరుబ్బాబెలు మరి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి, దేవుని పని కొరకు సిద్ధపడ్డాడు కాబట్టి దేవుని యొక్క ఆత్మ జెరుబ్బాబెలుకి సహకారిగా ఉన్నట్టుగా, జెరుబ్బాబెలుకి విరోధంగా ఉన్న ఏదైనప్పటికీ కూడా ఆ విరోధంతో మాట్లాడి దాన్ని చదును చేసినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే నెహెమ్యా ప్రవక్తను మనం చూసినప్పుడు నెహెమ్యా దేవుని యొక్క చిత్తాన్ని ఆయన పూనుకున్నప్పుడు, దేవుని చిత్త ప్రకారమైన ఆ గోడలు కట్టడానికి పూనుకున్నప్పుడు అక్కడ కొంత శత్రుత్వం లేచినప్పుడు నెహెమ్యా అంటా ఉన్నాడు, ఆకాశమందు నివాసి అయిన దేవుడే మా యత్నమును సఫలము చేయునని. ఆ దేవుడు నెహెమ్యాకు తోడుగా ఉన్నాడు కాబట్టి మరి ఆ నెహెమ్యా తలంచినటువంటి ఆ పని దేవుడు తలంచిన పనిగా ఉంది కాబట్టి మరి చాలా తక్కువ కాలంలో ఆ యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి గోడలను పునరుద్ధరించి వాటికి మళ్ళీ గుమ్మాలు మరి పెట్టి నిలబెట్టి అక్కడ ఆ యొక్క పనిని పూర్తి చేసినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూడగలం. మరి శత్రువులు వచ్చినప్పటికీ, శత్రువులు కొన్ని పన్నాగాలు పన్నినప్పటికీ కూడా ప్రతి శత్రు యొక్క పన్నాగాన్ని కూడా లయపరిచి మరి ఆ పని కొరకు నిలబడిన వారందరినీ కూడా దేవుడు బలపరిచి ఆ కార్యాన్ని జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో మనం గమనించినప్పుడు దేవుడు మనము పూనుకున్న పని దేవుని చిత్తమైన పనిగా ఉంటే గనక, దేవుని ఆలోచన కనుక అయితే కనుక దేవుడు తప్పనిసరిగా మనకు తోడుగా ఉంటాడు. చూడండి, మార్కు సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనం, అపొస్తలుల కార్యం పన్నెండవ అధ్యాయంలో, అపొస్తలుల కార్యం పదహారో అధ్యాయం అక్కడ శిష్యుల యొక్క చరిత్రను మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది, దేవుడు వారికి తోడుగా ఉన్నందున, దేవుడు వారికి తోడుగా ఉన్నందున, మరి దేవుని యొక్క ఆత్మ వారికి తోడుగా ఉన్నందున వారు చేస్తున్న పని సఫలమైనట్టుగా దేవుని యొక్క వాక్యాలు మనకు కనపడతా ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని సంగమా, మనం చేసే పని దేవుని చిత్తమైన పని అయినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉంటాడు. మనం చేస్తున్నటువంటి యత్నం అనగా ప్రయత్నాన్ని ఆకాశమందు నివాసి అయిన దేవుడు, ఆకాశము సింహాసనము భూమి పాదపీఠంగా చేసుకునే దేవుడు తప్పనిసరిగా దాన్ని సఫలపరుస్తాడు. అందుకే కీర్తనాకారుడు నూట ముప్పై ఎనిమిది ఎనిమిదిలో అంటాడు, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయనని. అదే కీర్తనాకారుడు యాభై ఏడో కీర్తన రెండో వచనంలో అంటాడు, నా పక్ నా కార్యము సఫలము చేయి దేవునికి నేను మొరపెట్టుచున్నాను అని. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో మనం గమనించినప్పుడు మరి దేవుడే మన ప్రయత్నాన్ని సఫలం చేయగలిగిన దేవుడు. అయితే ఆ పని దేవుని చిత్తమనేది అయి ఉన్నప్పుడు, అది దేవుని ఏర్పాటులో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆయన మన పక్షా నుండి, ఆయన మనకంటే ముందుగా ఉండి, ఆయన దూతల్ని మనకంటే ముందుగా పంపించి కార్యాన్ని సఫలం చేయగలిగినటువంటి దేవుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలమైన మనం గమనించాలి. దేవుని చిత్తమైన పని పూనుకోవడానికి ఎప్పుడు మనం భయపడవలసిన అవసరం లేదు. ఆయన ప్రేరేపించిన పని చేయడానికి మనం ఎప్పుడు భయపడవలసిన అవసరం లేదు. ఆయన చెప్పిన పని చేయడానికి మనం ఎప్పుడు భయపడవలసిన అవసరం లేదు. ఆ పని కొరకు మనం నిలబడినప్పుడు ఆ దేవుడే మనకు తోడైన మన ప్రయత్నాన్ని ఆయనే సఫలపరుస్తాడు. అది ఏదైనా కావచ్చు, ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఆ ప్రయత్నాన్ని గొప్ప ఆశీర్వాదకరంగా ముగిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు ప్రయత్నాన్ని దేవుడు సఫలపరిచాడు. కారణం ఆ ప్రయత్నం దేవుంది కనుక, ఆ ప్రయత్నానికి దేవుడే సహకారిగా ఉన్నాడు కాబట్టి ఆ ప్రయత్నం ద్వారా భక్తులకి, ఆ సమాజానికి, ప్రాంతానికి గొప్ప ఆశీర్వాదాన్ని కూడా దేవుడు ఇచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి సంగమా, నెహెమ్యాకి దేవుడిగా తోడుగా ఉన్న దేవుడు మనకి కూడా తోడుగున్న దేవుడు. అయితే నెహెమ్యా పూనుకున్నట్టుగా దేవుని చిత్తమైన పని మనం పూనుకోవాలి. నెహెమ్యా నమ్మకంగా యథార్థంగా చేసినట్టుగా మనం కూడా ఆ పని చేయగలగాలి. అప్పుడు దేవుని యొక్క కరుణాహస్తము తప్పనిసరిగా మనకు తోడుగా ఉంటుంది. అట్టి కృప ఈ ఉదయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise Lord. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇది యొక్క ఉదయకాల సమయంలో తండ్రి నాయన ప్రభువా, మరి ఇంతవరకు నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనం నుంచి ఆకాశమందున్న దేవుడే మా యత్నము సఫలము చేయననే మాటను ధ్యానం చేస్తాం. అవును తండ్రి, ఆకాశమందు నివాసి అయిన దేవుడువు, ఇదిగో ఆకాశం నుంచి నరులను నాయన ప్రభువా దయా పరిశీలనకు చూస్తున్న దేవుడు, మేము చేస్తున్న ప్రయత్నములన్నీ కూడా నీకు ఎరుగును తండ్రి ప్రభు, నువ్వు ఎరిగిన వాడవే తండ్రి నాయన. ఇదిగో నాయన, మేము చేస్తున్నటువంటి ఆ కార్యములు, ఆ ప్రయత్నములు నీ చిత్తమైనవైతే నీవు మాకు తోడుగా ఉండి మాకు సహకారిగా ఉండి, ఆనాడు శిష్యులకి ఎలాగైతే నీవు తోడుగా ఉండి సహకారిగా ఉండి, నెహెమ్యాకి తోడుగా ఉండి సహకారిగా ఉండి ఆ ప్రయత్నాన్ని సఫలపరిచావో, దావీదుకు తోడుగా ఉండి ఆ ప్రయత్నాన్ని సఫలపరిచావో, మాకు కూడా తోడుగా ఉండి మా ప్రయత్నాన్ని సఫలపరిచే దేవుడు తండ్రి. ఇదిగో ఈ వాక్యం వింటున్న మా జీవితాల్లో మేము పూనుకునే పని నీ చిత్తమైనదై ఉండునట్లుగా మాకు సహాయం చేయండి. ఎల్లప్పుడూ కూడా నీవు మాకు తోడుగా ఉండి మా ప్రయత్నాలు సఫలపరచమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah.